Like and subscribe.
Hello friends, welcome back to our channel. ఈరోజైతే మా తమ్ముడు వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే అని చెప్పేసి ఆ ఉదయాన్నే దేవస్థానంకి తీసుకొచ్చి చక్కగా తన పేరును అర్చన చేస్తే మంచిది కదా అని చెప్పి ద్వారపూడిలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. మనకి ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. మనకి ఎంట్రన్స్లో నటరాజ స్వామి విగ్రహం కనిపిస్తుంది. అలాగే దాని వెనక ఎత్తైన శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ శివయ్య విగ్రహం అయితే రీసెంట్గా కట్టారండి. మనకు ఆల్రెడీ ఇన్స్టాలో, యూట్యూబ్లో బాగా ఫేమస్ అయింది, చూసే ఉండుంటారు కదా. నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదండి చూడటానికైతే, అంతా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. అలాగే ప్రొఫెషనల్గా ఇక్కడ తీసే వాళ్ళు కూడా ఉన్నారు, మనం అమౌంట్ పే చేస్తే. అండ్ అలాగే చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ పక్కనే ఇలా మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. అండ్ ఈ టెంపుల్ అయితే మనం తర్వాత చూద్దాము. ఇప్పుడైతే ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి టెంపుల్లో అయితే మనకి శివలింగాలు వివిధ రకాల్లో మనకి దర్శనమిస్తాయండి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న శివలింగాలు, పెద్దవి అలా కనిపిస్తూ ఉన్నాయి. మనకి ఇలా వివిధ రకాల్లో కనిపిస్తాయి అన్నమాట. అండ్ టెంపుల్ చుట్టూ కూడా చూసుకుంటే చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ మనకి చూడటానికి కూడా ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అన్నమాట. ఇది మనకి నిజంగా ఒక్కసారి అయితే డెఫినెట్గా దర్శనం చేసుకోవాలి. నేనైతే రెండోసారి వెళ్ళడం ఇది. ఇక్కడ మనకి ఇంకో రకమైన శివలింగం కూడా కనిపిస్తుంది. వివిధ రకాల విగ్రహాలు అయితే ఉన్నాయండి ఇక్కడ మనకి. ఇక్కడ టెంపుల్లో మనం చుట్టూ చూస్తున్నట్టయితే వివిధ రకాల్లో మనకి విగ్రహాలు అనేవి కూడా కనిపిస్తాయండి. చుట్టూ కూడా చూడటానికి చక్కగా విగ్రహాలు అనేవి కనిపిస్తాయి. ఇక్కడ బొమ్మల కొలువు పెట్టారనుకుంటా. ఇప్పుడైతే ప్రజెంట్ డస్ట్ అది పట్టేసి ఉన్నాయి. సీజన్ టైంలో అయితే మనకి ఇవన్నీ చక్కగా నీట్గా చేసి పెట్టడం అయితే జరుగుతుంది. మనకి అయ్యప్ప స్వామి మాలలు వేసి విడుముళ్ళకి శబరిమల వెళ్తారు కదండి, అక్కడికి వెళ్ళడం కుదరని వాళ్ళైతే ఎక్కువగా వచ్చే దేవస్థానం అయితే ఇదేనండి, dwarapudi ayyappa swami temple. ఇక్కడికి ఎక్కువ వస్తారు దుర్గా భవానీ మాలలు వేసిన వాళ్ళు కానీ, వివిధ స్వామి మాలలు వేసిన వాళ్ళు కానీ ఎక్కువ వచ్చి విడుములు అయితే ఇక్కడే చెల్లించుకుంటారు. అందుకే ఆ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి, టెంపుల్ అయితే చాలా రష్గా ఉంటుంది. మేము నార్మల్ టైంలో వచ్చాం కాబట్టి ఇంత ఫ్రీగా ఇలా చూడటానికైతే అవుతుంది. ఇదేమో అయ్యప్ప స్వామి టెంపుల్ ఇక్కడే అనమాట, మనకి మిడిల్లో ఉంటుంది. ఇక్కడే అయ్యప్ప స్వామి దర్శనం అనేది మనకి జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ పక్కనే ఒక బాబుకి సేమ్ మా తమ్ముడు వాళ్ళ బాబులానే ఉన్నాడు, తులాభారం చేస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లలకి మొక్కుకుంటూ అలా చేస్తారనమాట. ఫ్యామిలీలో వాళ్ళందరూ ఒక్కొక్క పటిక మొక్క పెట్టి చేస్తున్నారనమాట. ఇదైతే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ ఇందాక చూసాను కదా, చెప్పాను కదండి.
ఇక్కడే మనకి అయ్యప్ప స్వామి అనేది దర్శనం ఇవ్వడం జరుగుతుంది. నేను ఇంకా క్లియర్గా తీయలేదు, ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ తీయనివ్వరు. అలాగే ఈ టెంపుల్ దగ్గర నుంచి పైనుండి కిందకి చూస్తే మనకి ఈ ప్రాంగణం అంతా ఇలా కనిపిస్తుంది అన్నమాట. చుట్టూ ఆ పైన అయితే ఫుల్ లైటింగ్ అలా లైట్స్ అవి పెట్టి ఉంటాయి. నైట్ టైం అయితే ఇంకా చూడటానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకి. చుట్టూ కూడా నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. అక్కడ పైనుంచి అదిగోండి అది అయ్యప్ప స్వామి, మనం ఇందాక దర్శనం చేసుకున్నాం కదా, ఆ కింద ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. అలాగే నిత్యం ఇక్కడ అన్న సంతర్పణ అనేది జరుగుతుంది. ఇలా టికెట్ ఇస్తారు మనకి. ఆ టికెట్ తీసుకొని మనం లోనికి వెళ్ళామంటే, భోజనశాలకి వెళ్ళామంటే మనకి ఫుడ్ అనేది ఇలా పెట్టడం జరుగుతుందండి. ఎంతమంది వెళ్ళినా కానీ ఎప్పుడు కూడా ఇక్కడ అన్న సంతర్పణ అనేది జరుగుతుంది. ఇది పక్కనే ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఇందాక చెప్పాను కదా ఈ టెంపుల్. మనకి ఎంట్రన్స్ అనేది అయితే ఇలా ఉంటుంది. చుట్టూ ఈ టెంపుల్ ప్రాంగణం అయితే ఇలా ఉంటుందండి. అయితే లోపల చాలా చాలా బాగుంటుంది నిజంగా చూడటానికి. బట్ ఫోన్ అయితే అలౌ చేయరండి మనకి, బయటే ఉంచేసి వెళ్ళాలి. అందుకే నేను మీకు లోపల చూపించలేకపోతున్నాను. సో ఫైనల్లీ ఇలా ఫొటోస్ అవి తీసుకొని మా ట్రిప్ అయితే ఇలా అయిపోయిందండి. అండ్ మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.